సోగ్గాడు 50 ఏళ్లకు ఇక 23 రోజులే. సోగ్గాడు స్పెషల్ 27వ భాగం. సోగ్గాడు చిత్రం గురించి దర్శకులు శ్రీ కె బాపయ్య గారి మనోగతం. సురేష్ ప్రొడక్షన్స్ వారి రాముడు భీముడు, ప్రతిజ్ఞాపాలన, శ్రీకృష్ణ తులాభారం లాంటి చిత్రాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాక నిర్మాత డి రామానాయుడు గారు నాకు వారి ద్రోహి చిత్రానికి దర్శకుడిగా అవకాశం ఇచ్చారు. 1970 సంవత్సరాంతంలో విడుదలైన ఆ చిత్రం అట్టర్ ఫ్లాప్ అయ్యాక మళ్ళీ సురేష్ ప్రొడక్షన్స్ వారి చిత్రాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను. నటరత్న ఎన్టీ రామారావు గారి ఎదురులేని మనిషి చిత్రానికి దర్శకుడిగా పనిచేస్తుండగా రామానాయుడు గారు సోగ్గాడు చిత్రానికి అవకాశం ఇచ్చారు. మొదటి షెడ్యూల్లో సోగ్గాడు చిత్రం షూటింగ్ పెద్దగా జరగలేదు. ఎందుకంటే సోగ్గాడు చిత్రం షూటింగ్ ఎక్కువగా అవుట్డోర్లో మండపేట, సఖినేటిపల్లి, కారంచేడు, కోలవెన్ను మరియు యలమర్రులలో జరిగినది. కోస్తా ప్రాంతంలో భారీ వర్షాల కారణంగా మొదటి షెడ్యూల్ పెద్దగా జరగలేదు. సోగ్గాడు చిత్రంలో ఉపయోగించిన ఎద్దులు మండపేట వాస్తవ్యులు శ్రీ చౌదరి గారివి. సోగ్గాడు చిత్రంలోని ఎడ్ల పందెం రామానాయుడు గారి సొంత ఊరు కారంచేడులో జరిగినది. ఇండోర్ షూటింగ్ ఏవిఎం స్టూడియోలోను మరియు విజయవాహిని స్టూడియోలలో జరిగినది. సోగ్గాడు చిత్రం మొత్తం పంచెతో కనపడే శోభన్ బాబు ఒక చలివేస్తుంది పాటలో మాత్రం ప్యాంటుతో కనిపిస్తాడు. ఈ పాట ఏవిఎం స్టూడియోలో చిత్రీకరించారు. విజయవాహిని స్టూడియోలో ఇంటి సెట్, హోటల్ సెట్ వేసి చిత్రీకరించాం. పల్లె నుండి పట్నం వచ్చాక హైదరాబాద్లో శోభన్ బాబు నగేష్ను, జయచిత్రను కలిసే సన్నివేశాలు చిత్రీకరించారు.